Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నానండి, మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఏసీల నుంచి పదహారు వేల ఏడు వందల డెబ్బై అంటే పదహారు వేల ఎనిమిది వందల బస్తాలు రాసి ఉన్నారు బోర్డు మీద దిగుమతి. అలాగే ఓ పక్క యార్డులో వర్షం పడుతున్నాను బీభత్సం, మరి చూసారు లేదు, నేను ఆల్రెడీ రీల్స్ పెట్టా, యార్డు గురించి డైలీ పెడతా, వివరంగా చూపిస్తా మీకు. అలాగే ఈరోజు మన మిర్చి యార్డ్కి అరైవల్స్ అంటే ఏసీ నుంచి శాంపిల్స్ పెట్టి దాదాపుగా డెబ్బై నుండి ఎనభై తొంభై వేలు దాకా పెట్టి ఉంటారు అన్నారు. అడిగాను, ఒక డెబ్బై నుంచి ఒక ఎనభై తొంభై వేలు ఉంటాయి అమ్మా అన్నారు చాలామంది, అడిగాను శాంపిల్స్. అలాగే ఈరోజు మిర్చి మార్కెట్ కూడా ఒక లెక్కలో పోతుందండి. ఎక్కువ బ్యాడగీలు ఈ మీడియాలు ఇవన్నీ చూసా ఎక్కువ వంద రూపాయలు తొంభై వంద నూట పది మధ్యలో జరుగుతుంది ఎక్కువ బేరాలు అయితే. డీలక్స్లు బెస్ట్లు మాత్రం మార్కెట్ బాగానే జరుగుతుంది. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఒక లైక్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, సపోర్ట్గా ఉంటుంది నాకు కూడా. మరి ఎంతోమంది తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంది మీరు లైక్ చేసే దాన్ని బట్టి కూడా. ఓకే, ముందుగా రేట్లకి ఇస్తాము. ఎక్కువ బ్యాడిగీలు చూసారండి. బ్యాడిగీలు డబల్ ఫైవ్ త్రీ వన్ Byadgi, three double five Byadgi ఎక్కువ వచ్చేసరికి మార్కెట్లో మాత్రం ఈరోజు తొంభై తొంభై ఐదు వంద రూపాయలు ఈ మధ్యలో జరుగుతుంది ఎక్కువ మార్కెట్ రేట్. సింగండి బ్యాడిగి కూడా బిఎఫ్లు తొంభై తొంభై ఐదు వంద జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ చూసా, కర్నూలు డీడీ కూడా ఎక్కువ సేల్స్ తక్కువగా ఉంది బాగా. వంద రూపాయలు నూట ఇరవై రూపాయల మధ్యలో మార్కెట్ అడుగుతున్నారండి. వాళ్ళైతే వంద నూట పది అడిగేసరికి లేదంటే నూట ఇరవై చెప్తే మాత్రం లేదు, నూట ఐదు నూట పది రూపాయలు అడుగుతున్నారు కర్నూలు డీడీ. పెద్దగా డిమాండ్ లేదు. ఒకవేళ ఎక్కడో చోట జరుగుతుంది అని వంద నూట పదికి అమ్ముకుంటున్నారు కొంతమంది అయితే, కొంతమంది రైతు అనే వాళ్ళు అమ్ముకోవట్లా. ఎందుకంటే కొంతమంది తప్పక రేటు డబ్బులు అవసరం ఉండి అమ్ముకుంటున్నారే కానీ చాలామంది పెరిగిద్దని చూస్తున్నారండి. అది ఎంతవరకు నిజమో మనకి నుదుటి రాత ఉండాలి, రేటు పెరగాలన్నా తరగాలన్నా ఏదన్నా కానీ గ్యారంటీ అయితే లేదని అయితే అన్నారు. కాకపోతే అలానే పెరగదనల్లా పెరిగిద్దన్నా చెప్పలేము మార్కెట్. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా, త్రీ ఫోర్ వన్ డీలక్స్ నూట అరవై ఐదు పదహారు వేల ఐదు వందలు వేసారండి. అంతకన్నా డీలక్స్ ఉంటే జరగొచ్చేమో కానీ నేను తీసిన కాయలు కూడా తీసా ఆల్రెడీ వీడియో బిడ్డ. పదహారు వేల ఐదు వందలు వేసారు, నూట అరవై ఐదు రూపాయలు వేసారు త్రీ ఫోర్ వన్ డీలక్స్. ఎక్కువగా బిఎఫ్లు అయితే మాత్రం తొంభై వంద నూట పది, ఇంకా బాగుంటే నూట ఇరవై జరుగుతున్న డీలక్స్ అయితే. అదే కొత్తవి అయితే మాత్రం వంద నుంచి నూట ఇరవై దాకా ఒక మధ్యలో మార్కెట్ మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో అయినా ఏవైనా కానీ నూట ఇరవై నుంచి నూట నలభై ఒక రేటు పోతుంది. నూట నలభై నుంచి నూట యాభై దాకా బెస్ట్లు జరుగుతుందండి. డీలక్స్ డీలక్స్ అయితే నూట యాభై నుంచి నూట అరవై ఆ పైనే జరుగుతుంది ఇంకా క్వాలిటీని బట్టి అయితే త్రీ ఫోర్ వన్. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ చూసా, నెంబర్ ఫైవ్ పెద్దగా డిమాండ్ లేదు. నాందేడ్ నెంబర్ ఫైవ్ కానీ ఈ నెంబర్ ఫైవ్ ఏదైనా కానీ కొద్దిగా స్లోగా ఉంది. ఎక్కువగా వంద నూట ఇరవై దాకా మార్కెట్ అడుగుతున్నారండి. వంద నూట ఇరవై ఈ మధ్యలో మార్కెట్ అడుగుతున్నారు.
ఇంకా బాగుంటే నూట ముప్పై నూట నలభై దాకా వేస్తున్నారండి. డైలాగ్స్ ఉంటే నూట యాభై నూట అరవై ఐదు అంట, కాకపోతే క్వాలిటీ చూడాల. అలాగే ఎక్కువగా నేనైతే మొత్తం నూట ఇరవై ఐదు నూట ముప్పై దాకా చూసాను నెంబర్ ఫైవ్ ఈరోజు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా. ఆరుమూరు అయితే నూట ముప్పై మూడు నూట ముప్పై ఐదు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు దాకా ఒక రకం జరుగుతుంది. నూట పది నుంచి నూట పది ఇరవై ఐదు దాకా ఒక క్వాలిటీ జరుగుతున్నాయి. ఆరుమూరు కొద్ది డిమాండ్ కనబడుతుంది. ఆరుమూరు అయితే చాలామంది ఆరుమూరు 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 అంటున్నారు ఎక్కువగా. తేజ ఆరుమూరు డిమాండ్ మార్కెట్ యార్డ్లో ఎక్కువ కనబడుతుంది. అలాగే చెప్పానుగా త్రీ డబల్ బ్యాడ్గా డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడ్గా పాతవి ఏవైనా కానీ వంద రూపాయలు లోపు జరుగుతుంది ఎక్కువగా. ఇంకా బాగుంటే త్రీ డబల్ ఫైవ్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ రెండు రకాలు కూడా నూట పది నూట పదిహేను నూట పది నూట పదిహేను ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే నూట ఇరవై ఈ మధ్యలో వేస్తున్నారండి. నెక్స్ట్ అదేవిధంగా సార్క్ చూసా. సార్క్ అయితే మాత్రం తేజలాగా సన్నగా ఉంటే నూట అరవై ఐదు కూడా జరుగుతుందండి. లేదంటే మాత్రం నూట అరవై టాపు. ఎక్కువగా నూట నలభై నుంచి నూట అరవై మధ్యలో ఎక్కువ వేస్తున్నారండి సార్కు. నెక్స్ట్ అలాగే జీని టూ సిక్స్ ఈ టూ సిక్స్ ఇవి ఏవైనా ఇవి వచ్చేసరికి కూడాను ఎక్కువగా మాత్రం Romeo two six two six ఈ రకాలు అయితే మాత్రం ఇవి కూడా పద్నాలుగు పదిహేను ఎక్కువ వేస్తున్నారండి. ఇంకా బాగుంటే పదిహేను ఐదు పదహారు నూట యాభై ఐదు నూట అరవై దాకా ఎక్కువ మార్కెట్ అయితే జరుగుతుంది ఈ రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా వీడేంది ఈరోజు చెప్పేది చెప్తున్నాడు అనుకోవద్దు, రోజుకి ఒకలా మార్కెట్ ఉండుద్దండి. ఈ రోజు రూపాయి తేడా ఉండుద్ది, రేపు ఇంకో రూపాయి తేడా ఉండుద్ది అంతే. అందుకని మీకు ఏ రోజు ఆ రోజు అప్డేట్ అందిస్తున్నాను నేనైతే మాత్రం వీలైనంత దీనిగా. ఎందుకంటే కొన్ని కొన్ని రకాలు నేను మర్చిపోతానేమో అనే రకం రాసుకుంటానండి. ఈ రోజు వేసినారు ఈ కుట్లో ఈ క్వాలిటీ వేసారండి చూసానని చెప్పి అది రాసుకుంటా. అందుకని చూసి మీకు వివరంగా చెప్తాను ఏ రోజు ఆ రోజు అప్డేటు. నేను మొన్నటిది చెప్పేది కాదు, అబద్ధాలు చెప్పేది కాదు. అబద్ధాలు చెప్తే ఈ రోజు రేపు చూస్తావు, ఎల్లుండి నుండి చూస్తారా మీరు చెప్పండి. నేను దోలేదు ఆటోయే కాబట్టి ఏ రోజుకి ఆ రోజు మీకు వే వే దేనికి అది క్లారిటీగా అప్డేట్స్ అందిస్తున్నానండి. నెక్స్ట్ అలాగే సంఘం సంఘం ఫోర్ వన్ ఫోర్ ఈ రకాలు అయితే మాత్రం ఇవి కూడా పదకొండు వేల నుంచి పన్నెండు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుందండి మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే. నెక్స్ట్ బుల్లెట్ బుల్లెట్ చూసా. బుల్లెట్ ఎక్కువ నూట ముప్పై నూట నలభై నూట ముప్పై నూట నలభై ఎక్కువ జరుగుతుందండి. సూపర్ డీలక్స్ అయితే నూట నలభై దాకా చేస్తున్నారు. ఎక్కువగా నూట ఇరవై నుంచి నూట నలభై మధ్యలో ఎక్కువ జరుగుతుందండి బుల్లెట్. మీ ఇక్కడ బుల్లెట్ అంటే మీరు దాన్ని టమాటా అంటారు. ఎంత సైజు ఎంత సైజు ఇంత ఇలా ఉంటాయి అన్నమాట. అలాగే టమాటా మిర్చి ఉంది. టమాటా అంటే ఎంత ఎంత ఉండిద్ది దాన్ని కూడా మీరు సపోర్ట్ అంటారేమో, టమాటా ఇక్కడ అయితే టమాటా మిర్చి అంటారు. ఇంత సైజు అవి అయితే మాత్రం నేను ఒక ఆయన కామెంట్ చేశారు మరి అని చెప్పి అర్థమైందో లేదో. ఎక్కువగా నూట ముప్పై నూట నలభై ఈ మధ్యలో అడుగుతున్నారండి. అడిగితే లేదంటే అసలు వాటిని అడగట్లే, వాటికి డిమాండ్ లేదండి, కొద్దిగా స్లోగా ఉంది. నలభై యాభై వేలు పోయే కింటాకు వచ్చి నలభై యాభై వేలు పోయే కాయలు కూడా ఇప్పుడు అడిగేవాళ్ళు లేరు. డిమాండ్ అయితే కొద్దిగా తక్కువ ఉంది వాటికి, వాటి విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఈ సా ఈ మిర్చి వన్ రేటు వన్ రేటు మిర్చి వచ్చేసరికి వన్ రేట్ అయితే కూడా కొద్దిగా పద్నాలుగు పదిహేను వేలు దాకా అడుగుతున్నారండి. కాయ సైజు అన్ని కలర్ బాగున్నాయి కానీ పద్నాలుగు పదిహేను అడుగుతున్నారు. వన్ రేటు తాలు అయితే మాత్రం నాలుగైదు వేలు అడుగుతున్నారండి. కొనుక్కునే వాళ్ళు నాలుగు వేలు కొనుక్కొని రాసి పోసుకొని ఏసీలో పెట్టినారు వాళ్ళకి ఐదు వేలు దాకా కిట్టాలండి. అలాంటి వాళ్ళు కూడా నాలుగు వేలు అంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అనమాట. వన్ రేటు తాలండి. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ క్లాసిక్ వచ్చేసరికి అయితే మీడియాలో ఉండి బెస్ట్లు కానీ ఏవైనా కానీ తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు జరుగుతుంది. ఇంకా బాగుంటే డీలక్స్ అయితే పన్నెండు వేలు వేస్తున్నారండి. అంత మించి పెద్దగా డిమాండ్ వందలో చూపించలే. నెక్స్ట్ అలాగే బంగారం చూసా, బంగారం ఎక్కువ వంద నూట ఇరవై జరుగుతుందండి మార్కెట్. వంద రూపాయలు కాయలు కూడా చూసా, నూట ఇరవై రూపాయల కాయలు చూసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను అప్లోడ్ చేశాను నూట ఇరవై రూపాయల కాయలు పన్నెండు వేలు వేశారు బంగారం అయితే. ఇంకా బాగుంటే నూట ముప్పై నూట నలభై దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసా, నూట నలభై రూపాయలు అన్నారండి. నేనైతే చూడాలి, నేను చూసిన నూట ముప్పై ఐదు పదమూడు వేల ఐదు వందలు చూసానండి. పద్నాలుగు పద్నాలుగున్నర కూడా జరుగుతుంది, పదిహేను దాకా వేస్తున్నారు two zero four three super deluxe అయితే మాత్రం two zero four three demand ఉంది. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ వచ్చేసరికి పద్నాలుగు పదిహేను పదహారు దాకా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అదేవిధంగా థర్టీ ఫోర్ ఈ థర్టీ ఫోర్ పాతవి అయితే ఎక్కువ కనబడుతున్నాయి. పాతవి గట్రా డీలక్స్ అంతగా చూడాల, పాతవి అయితే తొమ్మిది పది పదకొండు వేలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే పన్నెండు వేలు జరుగుతున్నాయండి. కొత్తవి అయితే మాత్రం కూడా కొత్తవి కూడా పదివేలు నుంచి కూడా వేస్తున్నారండి. పది పిక్కలు మీడియాలు లాంటివి ఏమైనా ఉంటే పదివేలు పదకొండు పన్నెండు వేలు దాకా వేస్తున్నారు మీడియాలు అయితే. మీడియం బెస్ట్లో ఇంకేమైనా ఉంటే మాత్రం పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను పదిహేను పైనే చెప్పారు. అది ఎంతవరకు ఏందనేది చూస్తే కానీ కళ్ళతో చెప్పలేం. నెక్స్ట్ అలాగే super ten super ten daily video నిన్న వీడియో పెట్టలేదులే. నిన్న ఆల్రెడీ ఒక ఆయనకు ఒక బస్తా పంపించా, నూట అరవై ఐదు రూపాయలు సింగిల్గా కొంటే. లాట్ అయితే మాత్రం ఇరవై నాలుగు లాటు నూట అరవై రూపాయలు చేసి అమ్మారండి. విడిగా ఓ బస్తా కావాలంటే ఒక రెండు రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళు తప్పదు అనుకో, కానీ నూట అరవై బాగా జరుగుతుంది. అయితే ఆయన అడిగితే ఎంతకన్నా డీలక్స్లు ఉన్నాయమ్మా, బొమ్మలు ఉన్నాయి, ఎంతకన్నా మంచిగా ఉన్నాయి, రేట్ పెంచి వెళ్ళే అవకాశం ఉన్నాయి అన్నారండి. వాళ్ళు అయితే మాత్రం నూట అరవై దాకా చేస్తున్నారు. ఎక్కువగా ఎక్కువగా పన్నెండు వేలు పదివేలు కూడా జరిగే అవకాశం ఉన్నాయి. బియ్యప్లు ఉన్న బియ్యప్లు తొమ్మిది వేలు పది పదకొండు నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి సూపర్ టెన్. కొత్తవి అయితే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలు ఒక రకం వేస్తున్నారండి. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు ఒక రకం జరుగుతుంది. పద్నాలుగు నుంచి పదహారు దాకా బెస్ట్ డీలక్స్ అయితే జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే తేజ తాలు అడిగే వాళ్ళు లేరండి. తేజ తాలు బాగా స్లోగా ఉందండి మార్కెట్ యార్డ్లో. ఎక్కువగా ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు జరుగుతుందండి. వంద రూపాయలకి అడిగేవాళ్ళు లేరు అంటున్నారు. ఎవరిని అడిగినా వంద రూపాయల అడిగేవాళ్ళు లేరమ్మా అని అంటున్నారు. కొద్దిగా డిమాండ్ తాలుకైతే అంతగా అడిగేవాళ్ళు లేరు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ తాలు థర్టీ ఫోర్ తాలు అయితే మాత్రం అరవై ఐదు వందలు ఎక్కువ జరిగిందండి. ఇవాళ యాభై ఐదు వందల నుంచి అరవై ఐదు వందలు ఎక్కువ జరిగింది. ఇంకా కలర్ ఉంటే డెబ్బై వేలు ఏడు వేలు వేశారు. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు ఏవైనా నలభై ఐదు వందల నుంచి యాభై ఐదు వందలు అరవై ఆరు వేలు దాకా ఎక్కువ జరిగింది, ఆరు వేలు దాకా. నెక్స్ట్ అలాగే సార్క్ తాలు, ఆరుమూరు తాలు, ఈ టూ సిక్స్ తాలు ఇవైతే మాత్రం కలర్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి డెబ్బై ఐదు వందల నుంచి ఎనభై ఐదు వందలు ఎక్కువ వేస్తున్నారండి ఈ రకాలు. నెక్స్ట్ అలాగే తేజ అండి, నేనైతే విన్నా తొంభై నూట తొంభై రూపాయలు వేశారు టాప్ రేటు. సూపర్ డీలక్స్ బొమ్మ అయితే నూట తొంభై రూపాయల దాకా మార్కెట్ అయితే ఉందండి. ఎక్కువగా నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు ఎక్కువ జరిగింది. నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు డీలక్స్లు జరిగాయి. ఇంకా బెస్ట్లు అయితే మాత్రం నూట డెబ్బై ఐదు నుంచి నూట నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు వరకు ఎక్కువ వేస్తున్నారండి. నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియాలో ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం పదమూడు వేలు నుంచి పద్నాలుగు పదిహేను వేలు దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. మీకు ఏ డౌట్స్ అయినా కామెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి updates friends. Thank you for support my channel friends.